హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ వంకాయ బఠానీ కర్రీ అనమాట. దీనికి వంకాయలు నాలుగు వంకాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి వంకాయలు. బఠానీలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ బఠానీలు నైట్ అంతా నానబెట్టి ఉంచానండి, ఓవర్ నైట్ నానాలి. ఇగో నానబెట్టి పెట్టుకున్నాను ఇవన్నీ. ఈ నానబెట్టిన బఠానీలేమో ఇప్పుడు వాటరు శుభ్రంగా వంపేయాలి. వంపేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో ఈ బఠానీలు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి, సాల్ట్ కొంచెం. ఈ బఠానీలు మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. కప్పు పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. అయిపోయింది, ఐదు విజిల్స్ వచ్చాయి. ఈ కుక్కర్ని తీసి పక్కన పెట్టుకుందాం, చల్లగా అవనివ్వాలి. నెక్స్ట్ కళాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఓ త్రీ స్పూన్స్ వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కాలి. తాలింపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, పచ్చిమిర్చి ఓ నాలుగు పచ్చిమిర్చి తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు అనమాట, గుండగా తరిగి పెట్టుకోవాలి, వేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి, అల్లం తెల్లుల్లి చితగొట్టేసి వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఈ వంకాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. వాటర్లో వేసి తరిగి పెట్టి ఉంచుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన వాటిలో ఈ వంకాయ ముక్కలు వేసేసుకోవాలి.
శుభ్రంగా కలుపుకోవాలి. మూత పెట్టి దగ్గరికి మగ్గినంత వరకు వేయించుకోవాలన్నమాట. వంకాయ ముక్కలు మగ్గాలి, దగ్గరికి మూత పెట్టి మగ్గించుకోవాలి. పసుపు కొంచెం వేసుకోవాలి, సాల్ట్ కొంచెం కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది ఒకటిని మగ్గుతుంది. ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇవి అలా దగ్గరికి మగ్గనివ్వాలి. ఇవి వంకాయ ముక్క మెత్తబడినంత వరకు మగ్గించుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీలు వాటర్తో సహా వేసేసుకోవాలి ఇందులోని, ఈ వంకాయ ముక్కల్లోని. శుభ్రంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి అన్నమాట. ఇప్పుడు కారం కొంచెం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూన్ తోటి. శుభ్రంగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఈ వంకాయ బఠానీ కలిపి ఉడకాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉడుకుతుందండి, అయిపోయింది కర్రీ, ఉడికిపోతుంది. అయిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. కర్రీ అయిపోయింది. వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి చపాతీ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.